ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రికల్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా, సోషల్ మీడియా సోదరులకు కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఇలాగ నేను జిల్లా అధ్యక్షులుగా కూర్చోవడానికి కారకులైన జక్కంపూడి రాజా గారికి, జక్కంపూడి కుటుంబానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సమావేశం పట్టడానికి కారణం ఈరోజు బీసీలు మహిళల పేరిట ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీ, దౌర్జన్యం ఎంత దారుణంగా ఉందంటే, నిజంగా బీసీల పేరుతో 245 కోట్ల రూపాయలతో టెండర్ వేయడం జరిగింది. నిజంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చూస్తే 1,00,000 మంది లబ్ధిదారులు ఈ యొక్క స్కీముకు సంబంధించి ఉన్నారు. వీళ్ళు చూస్తే ఒక్కొక్క మనిషికి వచ్చి 3,000 రూపాయలు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళకి 3,000 రూపాయలు ఒక్క మనిషికి 50 రోజులు ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమం ఉందో దానికి ముట్ట చెప్పే కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఒక్క మనిషికి మిషన్ కొనాలంటే 4,300 రూపాయలు, టోటల్ చూస్తే 7,300 రూపాయలు ఇంటూ 1,00,000 మంది చూస్తే ఇంచుమించు 73 కోట్లు. అంటే 245 కోట్ల నుంచి ప్రభుత్వం నుంచి కాంట్రాక్టర్ లబ్ధి పొందుతుంటే ఈ యొక్క లబ్ధిదారులకి అందేది ఎంత అంటే 73 కోట్ల రూపాయలు. అంటే 167 కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరుగుతుంది. మరి నిజంగా బీసీల పేరుతో బీసీలకి న్యాయం చేస్తానని అధికారంలో వచ్చినటువంటి కూటమి బీసీల మహిళల మీద ఇంత దారుణంగా 167 కోట్ల రూపాయల స్కామ్ అంటే నిజంగా చాలా సిగ్గుచేటు. ఇదంతా కూడా బీసీల మహిళలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, అందరూ కూడా దీన్ని గుర్తించి దీన్ని ఏ విధంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి దీని మీద అవసరమైతే మేము ధర్నాలు చేయడానికైనా ఈ యొక్క కుట్టు మిషన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఇదంతా పెద్ద స్కామ్ అని చెప్పేసి అని దీన్ని కూడా మేము తొందరలో ప్రజలకు కూడా తెలియజేస్తాం. అదేవిధంగా త్వరలో ఇదే తరహాలో కమ్మ కార్పొరేషన్ అవ్వచ్చు, కాపు కార్పొరేషన్ అవ్వచ్చు, ఆర్యవైశ్య కార్పొరేషన్ అవ్వచ్చు, క్షత్రియ కార్పొరేషన్ అవ్వచ్చు, ఇలాగ 5 కార్పొరేషన్ నుంచి దగ్గర దగ్గరగా ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి 1000 మంది, 10,000 ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి ఎలా చూసుకున్నా కానీ 10,000 మంది చెప్పిన 50,000 మంది మళ్ళీ లబ్ధిదారులను చేకూర్చి మళ్ళీ ఇదే తరహాలో ఈ యొక్క కంపెనీకి కొట్ట చెప్పడానికి చూస్తున్నారు. మరి ఈ యొక్క స్కామ్ చూస్తే మరి ఒక్కొక్కరి బీసీ లబ్ధిదారుల మహిళ దగ్గర నుంచి 16,700 రూపాయలు మరి ఈ అవినీతి జరుగుతుంది. అధికారులు రూపంలో అధికారుల జేబులోకి వెళ్ళేది ఒక్కొక్కరి దగ్గర నుంచి 1000 రూపాయలు, సిబ్బంది జేబులోకి వెళ్ళేది 500 రూపాయలు. ఈ యొక్క మంత్రి సబిత భర్తకు 2,000 రూపాయలు, కాంట్రాక్టులకి 13,200 రూపాయలు. దీని మీద ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఒక కుంభకోణంలాగా ఒక స్కామ్ చేసి వీళ్ళందరి జోబులోకి వెళ్తున్నాయి. మరి నికరంగా చూస్తే మిగిలేది 16,700 రూపాయలు. మరి అవినీతి జరుగుతుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ అంతా కూడా కాంట్రాక్టర్ చేతిలోకి వెళ్ళడానికి ఎవరు కూడా ముందుకు వచ్చి ఈ కాంట్రాక్ట్ టెండర్ని ఓకే చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే, మరి ఒక జనవరిలో రిటైర్ అధికారి ఎవరైతే ఉన్నారో భాస్కర్ ఐఏఎస్ గారు, ఆయన 2 కోట్ల రూపాయలు తీసుకుని మరి ఈ యొక్క కాంట్రాక్ట్కి ఆయన ఇవ్వడం జరిగింది. ఈ కాంట్రాక్ట్ విషయానికి వస్తే ఇంచుమించు లేదంటే 65 కంపెనీలు ఈ యొక్క కాంట్రాక్ట్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో 56 కంపెనీల్ని నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేసింది. ఇంకా మిగిలిన 9 కంపెనీల్లో 6 మంది ఫైనాన్స్ బిట్ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేశారు. ఇవన్నీ అడ్డంకులు పక్కన పెడితే L1 అనే ఒక సంస్థకి 22,100 రూపాయలకి L1 అనే ఒక సంస్థ కాంట్రాక్ట్ తీసుకంటే వాళ్ళని బెదిరించి ఏదైతే L2 L3 contract ఈ కూటమితో ప్రభుత్వంతో కలిసి ఎవరైతే ఈ కాంట్రాక్టర్ ఉన్నాడో అందరూ కూడా నా అన్యాయం జరిగే విధంగా చూసి ఆలోచించి 167 కోట్ల రూపాయలు స్కామ్ చేయడానికి కీలక పాత్ర వహించినటువంటి ఈ యొక్క కలెక్టర్ ఐఏఎస్ భాస్కర్ గారు. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయ్ కూడా, దీంట్లో ఎవరైతే సంతకం పెట్టిన ప్రతి ఎంప్లాయ్ కూడా ఈ ఉద్యోగాలు పోయి ఇంటికి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అదే విధంగా చూసుకుంటే రేపొద్దున ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం కూడా సిద్ధం. ఎందుకంటే క్లియర్గా కనిపిస్తుంది, ఒక మనిషికి ఒక మిషన్ కొనాలంటే 4,300 రూపాయలు ఉషా మిషన్ కొనాలంటే. అదేవిధంగా ఈ ట్రైనింగ్ సెంటర్కి 45 రోజులకి వాళ్ళకి కార్యక్రమం చేయడానికి ఒక్కొక్క లబ్ధిదారులకి 3,000 రూపాయలు. అంటే ఎలా చూసుకున్నా కానీ 4,300, 3,000, 7,300 రూపాయలు. 1,00,000 మంది చూస్తే రాష్ట్రంలో 73 కోట్లు, 245 కోట్లలో ఏదైతే 73 కోట్లు వస్తే ఇంకా 167 కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుంది. దయచేసి ఇదంతా కూడా గమనించండి. ఇదంతా జరిగేదంతా స్కామ్ ప్రభుత్వం తప్ప ఏదో ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వం అయితే కాదు. అదేవిధంగా బీసీల మీద దాడులు చూస్తున్నాం, బీసీల మీద దౌర్జన్యాలు చూస్తున్నాం. అదేవిధంగా బీసీలను అడ్డు పెట్టుకుని ఎలా కోట్ల రూపాయలు కాజేస్తుంటే బీసీలు ఎవరో చూస్తూ ఊరుకోరు. ఈ యొక్క దీని మీద ఎంత పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా సోదరులందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.